हमें बचपन में तो बहुत मोहल्ले में एक दो दिखते थे ढूंढना पड़ता तो हमारे तो बच्चे तकलीफ होती है होते एक, में दो बच्चे रहे एक बच्चे को पढ़ा को जरूरी है एक महल्ले में दो तीन पुलिस वाले एक दो वकील है एक डॉक्टर आया तो हमारी ताकत समझती है घर में दो तीन बच्चे जिना भी चलाना है एक बच्चे को बच्चे को पढ़ाए तो थोड़ी तकलीफ होती बाद में आसान होता कहीं को तो पहले समय मार्ग तो, मार तो बड़े से नौकरिया भी आई डाक्टर बन रही हालांकि बहुत पड़ रही आदमी के अंदर क्या तो पढ़ाए तो बहुत अच्छा होता ख्याल है कहीं तो बहुत सारे बच्चे इतना पढ़ रहे हमें सोच भी, तो तो भी नहीं सकते वहाँ तुझे बच्चा क्या दुखों में नहीं आता शादी दूसरे गाँव में चले जा रहे हैं रिसेंट में दो तीन डाक्टर बन गया लेकिन क्या बच्चे बच्चे उधर चले गए हमारे शिवत नहीं इस हमारे बच्चे पढ़ाए तो

మరియు స్వచ్చార కమిటీ ఒక నివేదిక ఇచ్చింది ప్రభుత్వానికి దళితుల కన్నా హీనంగా ఉన్న ముస్లింలను బయటికి తీసుకోరండి వాళ్ళని అభివృద్ధి చెందండి అని అభివృద్ధిలో తీసుకురండి వాళ్ళకు చదువులు కూడా చాలా వెనుకబడి ఉన్నారు అది కానీ ముస్లింలు ఈ మాటని ఎప్పుడు పట్టించుకోలేదు అరే అది ఎవరు ఇంతవరకు రంగనాథ్ మిశ్రా ఎవరో తెలియదు స్వచ్ఛార్ కమిటీ ఏదో తెలియదు కానీ మన కొందరు చదువుకున్న పిలికాలకు తెలుస్తుంది కానీ ముస్లిం సమాజం ఎటు పోతుందో అర్థం కావటం లేదు డబ్బు సంపాదిస్తున్నాం మేము ఓకే డబ్బు సంపాదించిన తర్వాత రేపు అల్లా మనకు అడగరా ముస్లిం సమాజం వీధుల్లో ఉంటే దాన్ని సరిదిద్దడంలో నువ్వెక్కడన్నావని అడిగితే ఏం సమాధానం ఇస్తారు మేము ఇలాగే చెప్తారా ఈ ముస్లిం సమాజం అంటే ఇలాగే వీధుల్లో అడుక్కు తింటూ ఉంటుంది అని మేము అనుకున్నామా లేదు ఏ ప్రవక్త మహమ్మద్ సల్లాహ సల్లం నాకు దారి చూపించిపోయారు ఆ దారిలో మేము నడుస్తున్నామా లేదు అనేది మీరు అర్థం తెలుసుకోవాలి ఈ రోజు మనము ఎటు కాకుండా పోవడానికి కారణం మేము తెలుసా ఇప్పుడు మీరు తెలుసో లేదో రాజకీయ చైతన్యం మనకు కావాలి చాలా బాధ వేస్తుంది ఆ గురించి వింటే నేను డెబ్బై వేల ఓట్లు ఉన్నాయంట మీ జీవితంలో ఎప్పుడన్నా ఎమ్మెల్యే అయ్యేది ఆలోచించారా ఎప్పుడన్నా ఆలోచించారా జీవితంలో మీరు ఎమ్మెల్యే అయ్యేది ఏం కావాలనే ఉందా లేదా లేదా డెబ్బై వేలు ఉన్నారు డెబ్బై వేలు ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే అవుతారా అని నేను అనుకున్నాను కానీ ఇప్పుడు నా ముస్లిం సహోదరులు ఎమ్మెల్యే నేనే చెబితే పార్టీతో వచ్చాడు అంటారు నాకు పార్టీ అల్లా అవసరం లేదు అల్లా సాక్షిగా చెప్తున్నాను నా నా మెడలో ఏ పార్టీకి అనువలేదు అల్లా ఏ సాక్షి ఈ మసీదు ముందర చెప్తున్నాను ఆలోచించండి ముస్లిం సహోదరులారా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్పుడు మనము కాకపోతే ఇంకెవ్వరు మార్పు రాకపోతే